మోంతా తుఫాన్ ప్రభావంతో నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. చెరువులన్నీ నిండు కుండల్ని తలపిస్తున్నాయి. కొన్ని చోట్ల అలుగులు తెగిపోయి వరద నీరు రహదారులపై ప్రవహిస్తుండటంతో వాహనాల రాకపోకలకి అంతరాయం కలుగుతోంది. మరోవైపు అచ్చంపేట నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివ అందిస్తారు.
మొంథా తుఫాను ప్రభావంతో ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా వర్షాలు బీభత్సం సృష్టిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా భారీ స్థాయిలో వర్షాలు అనేది నమోదైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ముఖ్యంగా అర్ధరాత్రి తర్వాత నుంచి కురిసినటువంటి వర్షాలతో ఎక్కడికక్కడ చెరువులన్నీ కూడా నిండు కుండను తలపిస్తూ ఉన్నాయి. అలుగులు పారుతున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు పలు చోట్ల ఆ చెరువులకు సంబంధించినటువంటి అలుగులు తెగిపోవడంతో రహదారులపైకి, ముఖ్యంగా కాజ్వేలపైకి నీరు అనేది భారీ స్థాయిలో చేరినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే చాలా చోట్ల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. అలాగే ఇటు ఉప్పునుంతల కావచ్చు, అలాగే మిగిలినటువంటి ప్రాంతాల్లో అచ్చంపేట నియోజకవర్గంలో భారీ స్థాయిలో ఇటు రికార్డు స్థాయిలో ఈ వర్షపాతం అనేది నమోదైంది. అర్ధరాత్రి తర్వాత కురిసినటువంటి వర్షానికి వేకువజామున వరకు ఎడతెరిపి లేకుండా వర్షాలు కురవడంతో దాదాపుగా 20.3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే అమ్రాబాద్ మండలంలో కూడా ఇదే స్థాయిలో వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఎక్కడికక్కడ చెరువులన్నీ కూడా పూర్తిగా నిండిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు శ్రీశైలం హైదరాబాద్ రహదారి మధ్యలో ఉన్నటువంటి హాజీపూర్ వద్ద ఇటు రహదారి బ్రిడ్జ్ పైనుంచి కూడా వరద నీరు అనేది ప్రవహిస్తుండడంతో అక్కడ కూడా రాకపోకలు నిలిచిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. అలాగే అదేదైతే ఇటు నక్కలగండి ప్రాజెక్టు బ్యాక్ వాటర్లో కూడా పెద్ద ఎత్తున వరద చేరడంతో అక్కడ ఉన్నటువంటి తాండా కూడా పూర్తిగా నీట మునిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. దాదాపుగా 250 ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఖాళీ చేసి సమీపంలో ఉన్నటువంటి మన్నవాలి పల్లె గ్రామానికి చేరుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ తుఫాను ప్రభావం రానున్న మరికొన్ని గంటల పాటు ఉన్న నేపథ్యంలో భారీ వర్షాలు కురుస్తాయన్నటువంటి వాతావరణ శాఖ అధికారుల హెచ్చరికల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అంతా కూడా పూర్తిగా అప్రమత్తమైంది. ఇప్పటికే కాజువేలపైన ప్రయాణం కావచ్చు, చెరువులలో చేపల వేటకు వెళ్లే వారికి సంబంధించి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా ఈ నిషేధాజ్ఞలు ఉల్లంఘించకుండా ఇళ్లలోనే ఉండాలి, బయటకు ఎవరు రావద్దన్నటువంటి సూచనలు కూడా జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే ప్రధానంగా గడిచిన కొద్ది రోజులుగా కురిసినటువంటి వర్షాలు కావచ్చు, తాజాగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో ప్రధానంగా చెరువు కట్టలు తెగేటువంటి అవకాశం ఉంది, కోతకు గురేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి యంత్రాంగం కావచ్చు, మిగిలినటువంటి అన్ని శాఖల అధికారులు సమన్వయం చేసుకుంటే ఎప్పటికప్పుడు వాటిని పర్యవేక్షించాలని ఇప్పటికే జిల్లా యంత్రాంగం నుంచి కలెక్టర్ కావచ్చు, మిగిలినటువంటి అధికారులు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, TV9 Mahabubnagar జిల్లా నుంచి.